శ్రీ రాధాకృష్ణ పరబ్రహ్మణే నమః. పరమసత్యము ఒకటి ఉంటుంది, అది ఎప్పటికీ మారదు. అలాగే అనుబంధ సత్యము అని ఇంకోటి ఉంటుంది. ఇది వ్యక్తికి వ్యక్తికి మారిపోతూ ఉంటుంది. అంటే మీకు తేలిగ్గా అర్థం అవ్వాలి అంటే అల్టిమేట్ ట్రూత్, సూర్యుడు ఉదయించిన దిక్కు తూర్పు. నేను సూర్యుడికి ఎదురుగుండా నుంచున్నప్పుడు నా కుడి చేతి పక్కన దక్షిణం అవుతుంది, ఎడం చేతి పక్కన ఉత్తరం అవుతుంది, నా వెనుక పడమరవుతుంది. అయితే నేను సూర్యుడికి వెనక్కి తిరిగి నుంచున్నా, అప్పుడేమైంది? నా కుడి చేతి పక్కన ఉత్తరమైంది, ఎడం చేతి పక్కన దక్షిణమైంది. కానీ పరమసత్యాన్ని కాదని నేను నుంచున్న వైపు నుంచి చూసుకుంటా, కాదు కుడి పక్కన దక్షిణమే ఉంది, ఎడం పక్కన ఉత్తరమే ఉంది అని అనుకుంటా. ఇది పరమసత్యానికి విభేదిస్తుంది, కానీ సత్యమే అవుతుంది ఇది కూడా. ఎందుకు? అనుబంధ సత్యము అంటే అల్టిమేట్ ట్రూత్ వేరు, రిలేటివ్ ట్రూత్, ఈ రెండింటి మధ్యలో చాలా తేడా ఉంటుంది. ఇది వ్యక్తికి వ్యక్తికి మారిపోతుంది. ఇప్పుడు అల్టిమేట్ ట్రూత్ అంటే పరమసత్యం, దుఃఖానికి కారణం ఏది అని అంటే మనస్సు అని అంట. అలాగే అనుబంధ సత్యం ఏంటి? నాకు భార్య వలన దుఃఖము, లేదా నాకు భర్త వలన దుఃఖము, మా పిల్లలు సరిగ్గా చదువుకోవట్లేదు, లేదా నా పిల్లలు అభివృద్ధిలో లేరు అనే దుఃఖము, ఒకటికి అప్పుల వల్ల దుఃఖము, ఒకటికి తాను చదువుకున్న చదువుకి సరిపడినటువంటి ఉద్యోగం లేదు అనే దుఃఖము, ఇలా రకరకాల దుఃఖములు. కొందరికి అనారోగ్యం వలన, కొందరికి ఎవరో ఇవ్వాల్సిన డబ్బు వలన, కొందరికి గృహము వలన, కొందరికి ఉద్యోగం వలన, ఇవన్నీ వ్యక్తికి వ్యక్తికి మారిపోతున్నాయి. ఇవి కూడా దుఃఖాలే, ఇందులో అసత్యం ఏమీ లేదు. కానీ పరమసత్యం ఏంటి అంటే అన్ని దుఃఖాలకి కారణం మనసు అని చెప్తుంది వేదాంత శాస్త్రం. అంటే మనయేవ మనుష్యాణం కారణం బంధమోక్షయోహో, మనస్సే మానవుణ్ణి బంధిస్తుంది, మనస్సే ఆ బంధనం నుంచి విముక్తి చేయగలుగుతుంది. రెండిటికీ సామర్థ్యం మనస్సుకే ఉంది. కాబట్టి మనసులో ఆశ కోరికలు అనేవి పుట్టి వాటిని తీర్చుకోవడం కోసం లేదా అవి తీరలేదు అని దుఃఖాన్ని పొందడం ప్రతి మానవుడు చూస్తాడు. కాబట్టి పరమసత్యం ఏంటి? మనస్సు అనేదే దుఃఖానికి కారణము అనేది పరమసత్యం. మీకు ఒక తేలిగ్గా అర్థమయ్యే ఉదాహరణ ద్వారా చెప్తా. సరే, ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన దుఃఖముల అనుభవంలోకి ఉంటాయి. అయితే అన్నిటికన్నా పెద్ద దుఃఖం మరణము అనుకుందాం. ఇది మీకు ఉదాహరణగా చెప్తే చాలా తేలిగ్గా అర్థమవుతుంది. నాతో మాట్లాడిన వాళ్ళతో నేను చాలా సందర్భాల్లో ప్రస్తావించాను ఇది, పర్సనల్గా మాట్లాడిన వాళ్ళతో. ఇప్పుడు అందరికీ చెప్పదలుచుకున్నాను కాబట్టి ఈ ఉదాహరణ ద్వారా చెప్తే మీకు తేలిగ్గా అర్థమవుతుంది. ఏంటది? నేను ఉదాహరణకి రోజు వాకింగ్కి వెళ్ళేటప్పుడు తెల్లగా పొడుగ్గా ఉండే ఒక వ్యక్తి నన్ను పలకరిస్తాడు, గురువుగారు నమస్కారం అని చక్కగా నవ్వుతాడు. నేను కూడా నమస్కారం అండి అని చెప్తాను. ఆయనకి నాకు ఏ సంబంధ బాంధవ్యాలు లేవు, అంటే చుట్టరికం కానీ ఇవి కానీ ఏమీ లేవు. అయితే కేవలం ఇలా పలకరించడమే పరిచయం ఆయనకి నాకు. సరే, ఒకరోజు సడన్గా ఆయన వాకింగ్కి రాలేదు. ఆయనతో పాటు వచ్చేవారిని అడిగాను, రోజు మీతో పాటు వాకింగ్కి వచ్చే ఆయన రాలేదు ఏంటండి అని. ఆయన ఏదో అనారోగ్యం చేసి కాలం చేశారండి అని చెప్తే, ఇప్పుడు నేను ఆ వ్యక్తి గురించి ఎంతకాలం బాధపడతాను? ఒక 4 రోజులు వాకింగ్కి వెళ్ళినప్పుడు గుర్తొస్తారు, 4 రోజులు అయ్యో చక్కగా పలకరించేవాడు పాపం, ఏమైందో ఏమో ఆయన కాలం చేశారు అని ఒక 4-5 రోజులు దుఃఖపడతా. ఇప్పుడు వాకింగ్ దగ్గర నుంచి మా వీధిలోకి వచ్చేస్తే ఒక ఆయనకి నేనంటే చాలా ఇష్టం, ఆయనంటే నాకు కూడా చాలా ఇష్టం, చక్కగా పలకరిస్తాడు, అన్ని విషయాలు మాట్లాడతాడు. గురుగారు పిల్లల్ని బాగా చదివించండి, డబ్బులు ఏమన్నా కావాలంటే అడిగి తీసుకోండి, మొహమాటం ఏం లేదు అని చెప్తారు, మంచి చెడు అన్నీ చూస్తారు. నాకు ఆయనకి నాకు స్నేహం ఎక్కువ. ఇప్పుడు ఆయనకి మరణం సంభవిస్తే నేను ఎంతకాలం దుఃఖపడతా? ఒక నెల 2 నెలల్లో ఎక్కువ దుఃఖాన్ని పొందుతా. అంటే పరిచయం తక్కువ ఉన్న దానికి కొద్దిపాటి పరిచయానికి దుఃఖంలో తీవ్రతలో మార్పు వచ్చింది. ఇక్కడ కాల పరిమితి పెరిగింది, దుఃఖానికి ఉన్న తీవ్రత పెరిగింది. తరువాత మా ఇంటి పక్కనే ఉన్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళ ఇంట్లో ఆవకాయలు పెడితే మేము వెళ్ళి సహాయం చేస్తాం, మా ఇంట్లో ఏదన్నా శుభకార్యం జరిగితే వాళ్ళు వచ్చి మామిడాకులు కడతారు. ఇప్పుడు వాళ్ళ ఇంట్లో మరణం సంభవిస్తే ఈ దుఃఖానికి ఉన్న తీవ్రత మరింత పెరిగిపోయింది, కాలపరిమితి కూడా నెలలు దాటి సంవత్సరాలు అయిపోయింది. అంటే వారికి నాకు ఉన్న స్నేహాన్ని బట్టి, వారికి నాకు మధ్యలో ఉన్న అనుబంధాన్ని బట్టి దుఃఖం తీవ్రత పెరిగిపోతుంది. అలాగే ఇప్పుడు మా ఇంట్లోనే మరణం సంభవించింది, ఇది నాకు దీర్ఘకాలం ఉంటుంది, ఆ జన్మాంతం దుఃఖపడతాను. తీవ్రత పెరిగిపోయింది, కాలపరిమితి పెరిగిపోయింది. అన్నీ మరణాలే అయినప్పుడు ఊళ్ళో ఇవాళ 200 మంది చచ్చిపోయారట అనేది నాకు వార్త అయింది. ఒకసారి పలకరించిన వ్యక్తి 4 రోజులు దుఃఖపెట్టాడు. నాకు బాగా స్నేహితుడు 2 నెలల పాటు దుఃఖపెట్టాడు. బాగా తెలుసున్న వాళ్ళు, సంబంధ బాంధవ్యాలు ఉన్నవాళ్ళు కొన్ని నెలల పాటు దుఃఖపెట్టారు, తీవ్రమైన దుఃఖాన్ని పెట్టారు. నా ఇంట్లోనే సంభవిస్తే ఈ దుఃఖానికి ఉన్న తీవ్రత బాగా పెరిగిపోయింది, కాలపరిమితి జీవితాంతం ఉండిపోయింది. అన్నీ మరణాలే అయినప్పుడు ఈ వ్యత్యాసాలు ఎందుకుంటాయి అంటే, నా మనసు వారితో ఎంత తాదాత్మ్యం చెంది ఉంది, లేదా వారికి నాకు మధ్యలో ఎంత అనుబంధం ఉంది, ఈ అనుబంధానికి కారణం మనస్సు అవుతుంది. కాబట్టి ఈ మనస్సుని బట్టి దుఃఖం యొక్క కాలపరిమితి పెరిగిపోతుంది, దుఃఖం యొక్క తీవ్రత రెండూ పెరిగిపోతున్నాయి. కానీ కారణం ఏంటి? మనస్సు వారితో ఎలా ప్రవర్తిస్తోంది అనే మనస్సే దుఃఖానికి కారణం. ఇది అల్టిమేట్గా మరణం అన్నిటికన్నా పెద్ద దుఃఖం కాబట్టి దీని గురించి నేను ఉదాహరణగా చెప్పాను. మీరు దీన్ని ఇంటికి అన్వయం చేసుకోవచ్చు, వస్తువులకు అన్వయం చేసుకోవచ్చు, విషయాలకు అన్వయం చేసుకోవచ్చు, వ్యక్తులకు అన్వయం చేసుకోవచ్చు. నేను చాలా ప్రేమించాను వాడిని, నాకున్నదంతా దారబోసాను, వాడికి తిరిగి నాకు ఇలా అపకారం చేశాడు. నీ మనసు వాడితో తాదాత్మ్యం చెందింది తప్ప అక్కడ యథార్థానికి నిజం లేదు. ఇవన్నిటికీ కారణం మనస్సు. అంటే మన ఏవ మనుష్యాణం కారణం బంధమోక్షయోః ఉపాయ ఏక ఏవాస్థి. ఒకే ఒక ఉపాయం ఉంది. ఏంటిది? ఉపాయ ఏక ఏవాస్థి మనసస్వస్య నిగ్రహ. నీ మనసును నువ్వు నిగ్రహించుకోవడం మాత్రమే దుఃఖాల నుంచి దూరంగా ఉండడానికి ఏకైక మార్గం. ఇందాక నేను మొదట్లో చెప్పినట్టుగా దుఃఖము ఉంటే దానికి రిలేటివ్ దుఃఖం కూడా ఉంది. అంటే నాకున్న తాదాత్మ్యతను బట్టి, నా మనసు ఎంత వారితో ఉంది అనే దాన్ని బట్టి, నా మనసు ఆ విషయం మీద ఎంత ప్రవర్తిస్తోంది అనే దాన్ని బట్టి దుఃఖం యొక్క తీవ్రత, దుఃఖం యొక్క కాలపరిమితి పెరిగిపోతుంది. కాబట్టి ఏ దుఃఖమైనా అవ్వచ్చు సృష్టిలో, కారణం మనసు. కాదండి, వారు ఎవరికో నేను 20 లక్షలు ఇచ్చాను, వారు నాకు తిరిగి ఇవ్వడానికి చాలా ఇబ్బందులు పెడుతున్నారు, అవి ఇస్తేనే కానీ నాకు రోజు గడవదు. 20 లక్షలు మీరు ఎందుకు ఇచ్చారు? దాని వెనకాల 5 రూపాయల వడ్డీయో 10 రూపాయల వడ్డీయో ఆశ, కోరిక మనసు కల్పించింది. ఆ మనసు కల్పించినటువంటి ఆశ కోరిక వల్ల నీకు ఆ దుఃఖం సంభవించింది. లేదండి, నేను ఏ వడ్డీలు కోరకుండా కేవలం ఆ వ్యక్తి మీద ఉన్న అభిమానంతో ఇచ్చాను, వాడు ఇంత మోసం చేశాడు నన్ను అని అంటారు. నేను డబ్బుకు సంబంధించిన విషయాలు మాట్లాడుతున్నాను ఇప్పుడు. అయితే ఇక్కడ కూడా అభిమానము అనేది ఉందిగా మనసుకి, ఏది బంధం, కారణం బంధమోక్షయోహ అని చెప్పినప్పుడు ఆ వ్యక్తి నుంచి నువ్వు ఎమోషనల్గా ఏదో కోరుతున్నావు, ఆ వ్యక్తి నుంచి నువ్వు ఏదో సపోర్ట్ ఆశిస్తున్నావు, ఆ వ్యక్తి నుంచి నువ్వు మాటో మంచో ఏదో కోరడం వల్ల నువ్వు అభిమానంగా డబ్బిచ్చు. ఇక్కడ కూడా మనసే కారణమైంది. కానీ ఇవి మాట్లాడుకున్నంత తేలిక కాదు సమాజంలో. ఏది నన్ను వేటికి అంటకుండా ఉంటాను, ఎందులోకి దూరకుండా ఉంటాను అంటాం చాలా కష్టమైన పని. ఎందుకు? మనం సంఘంలో ఉన్నాం, సంఘాన్ని గౌరవించాలి, అందరినీ కలుపుకుని పోవాలి, చక్కగా జీవితాన్ని గడపాలి. అయితే దుఃఖానికి కారణం మాత్రం మనస్సు. ఆ మనసు ఆశ కోరిక అనేవి కల్పించడం వలన తీవ్రమైన దుఃఖం సంభవిస్తుంది. ఇప్పుడు దీని నుంచి బయటపడడానికి ఏం చెయ్యాలి? మనసుకెప్పుడు ఏదో ఒక విషయాన్నో, ఏదో ఒక వ్యక్తినో, ఏదో ఒక వస్తువునో, ఏదో ఒక దుఃఖాన్నో, ఏదో ఒక సుఖాన్నో కోరడం అలవాటు. అయితే ఇక్కడ పరమసత్యం ఏంటి అంటే పరమేశ్వరుడే పరమసత్యము. ఈ మనసును పరమేశ్వరుడి వైపు తిప్పినప్పుడు ఇక ఏ దుఃఖము మానవుడికి కలగదు, అన్నీ పరమేశ్వరుడు చూసుకుంటాడు. ఇది భగవద్గీతలో చెప్తే అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. వారి బుద్ధిలో ఆలోచనలు రాకుండా అనన్య చింతన చేత పరమేశ్వరుణ్ణి స్మరించినట్టయితే వారి యోగక్షేమములన్నీ కృష్ణ పరమాత్మ చూసుకుంటాడు. అమ్మవారి దగ్గరికి వస్తే సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే, సర్వార్థములను సాధించడానికి అమ్మవారే శరణ్యం. శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. అక్కడ కూడా అదే అర్థం గోచరిస్తుంది. అలాగే ఆపదామ పహర్తారం దాతారం సర్వసంపదాం, సమస్తమైన సంపదలకి రాములు వారే కారణం. భూయో భూయో నమామ్యహం, ప్రతిసారి రాములు వారిని స్మరిస్తాను అని అక్కడ చెప్తున్నాం. కాబట్టి ఈ మనసు ఏదో ఒకదాన్ని పట్టుకోవడం అలవాటు కాబట్టి, ఏదో ఒక విషయం మీద ఈ మనసుకి ప్రవర్తించడం అలవాటు కాబట్టి, ఆ ప్రవర్తింపజేసేదేదో, ఆ పట్టుకునేదేదో పరమేశ్వరుణ్ణి పట్టుకుంటే మనం ఏ దుఃఖములు లేకుండా ఆనందంగా జీవిస్తాం. ఇవన్నీ మాట్లాడుకున్నంత తేలిక కాదు, ఒక రోజులో సాధించేసే అంత తేలికైన విషయాలు అంతకన్నా కాదు. దుఃఖం వస్తుంది, మరణం వస్తుంది, అయినప్పటికీ ఈ దుఃఖం శాశ్వతం కాదు. ఏదో సుఖం వస్తుంది, అయినప్పటికీ ఆ సుఖం శాశ్వతం కాదు. వీటన్నిటికీ కారణం మనస్సు. కాబట్టి మనస్సుని నియంత్రించాలి అంటే భగవంతుడి వైపు తిరగవలసిందే. అలాగే ఈ మనసు ఎలా నియంత్రించాలి అనే దానికోసమే శరీరాన్ని ఎలా పోషించాలి అనే విషయములు కూడా వస్తాయి. అంటే మితాహారము, కొద్దిపాటి వ్యాయామము ఉన్నట్టయితే శరీరం నియమింపబడింది. ఈ శరీరం మనస్సుని నియమిస్తుంది. ఈ మనస్సు మళ్ళీ బుద్ధిని నియమపూర్వకంగా నడిపిస్తుంది. ఒక క్రమశిక్షణతో జీవితం ఉంటుంది. ఇదంతా ఒక రోజులో సాధించేది కాదు, మెల్లమెల్లగా సాధన చేస్తూ పొందవలసినటువంటి గొప్ప విషయములు ఇవే పరమసత్యములు. వీటినే సాధించాలి మనం. గృహములు, వాహనములు, వస్తువులు పరమేశ్వరుడి దయ వల్ల ఆనందంగా ఉన్నాం అందరం, అన్నవస్త్రాదులకు లోటు లేకుండా అభివృద్ధిలోనే ఉన్నాం, అలాగే అనుకుందాం. లేదు, పరమదరిద్రంతోనే బాధపడుతున్నాం, అప్పుడు పరమేశ్వరుడే సంపదలు ఇవ్వాలి, పరమేశ్వరుడే అనుగ్రహించాలి. ఈ మనసులో పరమేశ్వరుణ్ణే ఉంచుకోవాలి. ఈ విషయాలన్నీ దృష్టిలో ఉంచుకున్నట్టయితే మనం దుఃఖమునకున్నటువంటి కాలపరిమితి, అలాగే దుఃఖమునకున్నటువంటి తీవ్రత, ఇవన్నీ కూడా మనకి స్పష్టంగా అర్థమవుతాయి. నేనే దుఃఖానికి కారణము అనేది స్పష్టం. అయితే జ్యోతిష్యము మొదలైన శాస్త్రములు మానవుడు జీవితంలో అనుభవించే అనుభవాలన్నీ చెప్తున్నాయి కదా, వాటి వల్ల వినియోగం ఏంటి అంటే దుఃఖకాల పరిమితిని స్పష్టంగా తెలియజేస్తుంది. మీకేదో దుఃఖం ఉంది, దేని వలనో దుఃఖం ఉంది, అయితే ఆ దుఃఖం ఈ మానవుడు ఎంతకాలం అనుభవిస్తాడు, వాడి జీవితంలో ఏ కాలంలో పొందుతాడు, ఎంతకాలం పొందుతాడు, ఎప్పటి వరకు పొందుతాడు. లేదు, అదే మానవుడి జీవితంలో సుఖానుభవములు గొప్పవైనటువంటి యోగములు ఉన్నాయి, అవెంతకాలం పొందుతాడు, ఏ కాలంలో పొందుతాడు, ఎంతవరకు పొందుతాడు అనేవన్నీ స్పష్టంగా తెలుస్తాయి. అయితే జ్యోతిష్య శాస్త్రంలో ఉన్న వెసులుబాటు ఏంటంటే కాస్త మనకి దుఃఖం యొక్క తీవ్రత, కాలపరిమితి ఇవన్నీ తెలుస్తున్నాయి కాబట్టి మనసు నిగ్రహించుకుని ప్రశాంతంగా ఉండగలుగుతుంది. లేదు, ఈ కాలం వరకు నాకు దుఃఖం ఉంది అనేది తెలిసినప్పుడు దాని తర్వాత ఉన్న కాలం అంతా నాకు శుభాలు పొందబోతున్నాను నేను అనే విషయం దృష్టిలో ఉన్నప్పుడు మనసు ఎక్కువ దుఃఖాన్ని మానవుడికి కలిగించదు. కాబట్టి దుఃఖము దుఃఖ కారణము. దుఃఖం అనేది రిలేటివ్ ట్రూత్, అంటే అనుబంధ సత్యము.
అల్టిమేట్ ఏంటి? పరమసత్యం ఏంటి? మనస్సు. దానికన్నా పరమసత్యం ఏంటి? పరమేశ్వరుని ఆశ్రయించడం, అమ్మవారిని పూజించడం వలన ఎటువంటి దుఃఖములు లేకుండా ఆనందంగా జీవించగలుగుతాం. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయ్యేన మార్గేణ మహిం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.